నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బిడ్డలను తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ప్రకృతిని ఆరాధిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. బీఎంఎస్ ప్రాంత సంఘటన మంత్రి లోవా రెడ్డి. బిడ్డలను తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులదేనని బీఎంఎస్ ప్రాంత సంఘటన మంత్రి లోవా రెడ్డి తెలిపారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది విజయదశమి ఉత్సవ వేడుకలను స్థానిక గిరిజన భవన్లో నిర్వహించారు. ఉపమండల ప్రముఖ్ పద్మరాజు అధ్యక్షతన వహించిన సమావేశానికి అతిథిగా విచ్చేసిన రాజేంద్ర ప్రసాద్, సర్పంచ్ సింహాచలం మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందన్నారు. ఆర్ఎస్ఎస్ వంటి సంస్థ స్థాపించి వందేళ్లు దిగ్విజయంగా కొనసాగడం భారతీయులందరికీ గర్వకారణమని పేర్కొన్నారు. ప్రధాన వక్త లోవా రెడ్డి మాట్లాడుతూ పర్యావరణాన్ని, ప్రకృతిని కూడా దైవంగా ఆరాధించే స్వభావం భారతీయ సంస్కృతి నేర్పింది అన్నారు. ప్రకృతి ఆరాధన, పర్యావరణ పరిరక్షణలో ప్రపంచ దేశాల్లోనే భారత్ అగ్రగామిలో ఉందన్నారు. ఏ దేశంలోనూ ఏ మతంలోనూ స్త్రీకి తగిన ప్రాధాన్యత లేదని, కేవలం సనాతన హిందూ ధర్మంలో మాత్రమే మాత, గోమాత, భూమాత, తులసీమాత అంటూ ఆరాధిస్తూ మహిళలను శక్తి స్వరూపాలుగా భావించి గౌరవించే సంప్రదాయం హిందూ ధర్మంలో మాత్రమే ఉందన్నారు. సర్వేజన సుఖినో భవంతు అనే నానుడిని నిజం చేస్తూ ప్రపంచ దేశాల శ్రేయస్సు కాంక్షిస్తూ సహాయ సహకారాలు అందజేసేది భారతదేశం మాత్రమే అన్నారు. ప్రతి ఒక్కరూ సేవాభావంతో, సోదర భావంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం వద్ద నుండి వారపు సంత వరకు ర్యాలీ నిర్వహించారు.
పతత్వే సఖాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం సుధామాసి సందేహి తత్పూర్తయే. అజయ్యాంచ విశ్వస్య దేహి సశక్తిం.
సుశీలం జగద్యేన నమ్రం భవేత్.
సుశీలం జగద్యేన నమ్రం భవేత్.
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
శృతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
స్వయం స్వీకృతం నః సుఖం కారయేత్.
స్వయం స్వీకృతం నః సుఖం కారయేత్.
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం.
పరం సా.
కల్చర్ ఏం జరుగుతుందా? ఇక్కడ చాలా గొప్ప కల్చర్ ఉంటుంది వీళ్ళ మధ్య. వీళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుందామా అని ఆలోచించేవారు, అవునా కదా? ఇప్పుడు ఆ రోజు ఉందా? ఈ రోజు మీ దగ్గర ఉందా? ఉందా? చాలా తగ్గిపోయింది. ఏమైపోయింది మన కల్చర్ అంతా? ఎందుకోసం ఇలా అయిపోయింది? మన కల్చర్ మన పూర్వీకులు మనందరికీ ఎంతో ఆచరించి మనందరికీ అందించారు కదా, ఏమైపోయింది ఈ రోజున? కాబట్టి మనందరూ మన సంస్కృతి గురించి, మన ధర్మం గురించి తెలుసుకునేటువంటి పరిస్థితి మనం చేయట్లేదు, మనం ఆలోచించట్లేదు. భగవద్గీత అంటే ఎప్పుడు చదవాలి? భగవద్గీత ఎప్పుడు చదవాలి? భగవద్గీత అంటే సామాన్య ప్రజానీకంలో ఏమనుంది? భగవద్గీత అంటే అరవై ఏళ్ళ తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత చదివే పుస్తకం అనుకుంటున్నారు అందరూ, అవునా? రామాయణం అంటే ఎప్పుడు చదవాలి? మనందరూ అన్ని అయిపోయిన తర్వాత రిటైర్ అయిపోయి రెస్ట్ తీసుకుంటే ఇంట్లో రెస్ట్ తీసుకుంటాం చదవాల్సిన పుస్తకం అనుకుంటున్నారు అందరూ, అవునా కదా? కాదు, మనందరూ రామాయణ మహాభారతాలు అనేటువంటివి మన హిందూ ధర్మానికి మూలం ఆధారం. ఆ గ్రంథాన్ని మనం చిన్నతనం నుంచి, బాల్యం నుంచి చదవాలి. బాల్యం నుంచి చదివి కాబట్టి మన ధర్మం ఏంటి, మన సంస్కృతి ఏంటి, వేలాది సంవత్సరాలుగా మనం ఆచరిస్తున్నటువంటి హిందూ సనాతన ధర్మం ఏంటి, ఏం చెప్తుంది, మనల్ని ఎలా నడుచుకోమని చెప్తుంది, మనం ఎలా జీవించాలని చెప్తుంది. ఈ విషయాలన్నీ మనందరికీ తెలియాలి. మనందరూ ఆచరించాలంటే వాటన్నింటిని మనం రోజు చదవాల్సిందే. మనం చదవమే కాదు, మన పిల్లలకి, మన మనవడికి, మన మును మనవడికి వాటిని చదివించే విధంగా ప్రోత్సహించాలి, వాళ్ళందరికీ నేర్పించాల్సింది. కాబట్టి ఆర్ఎస్ఎస్ అనేటువంటిది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున ప్రారంభించబడింది. ఎందుకు విజయదశమి రోజు ప్రారంభించబడింది? విజయదశమి అంటే ఏ పని ప్రారంభించినా విజయదశమి రోజు ఎందుకు ప్రారంభిస్తామంటే ఆ పని విజయవంతంగా నడవాలనే ఉద్దేశంతో. అంతేకాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి రాక్షసుల మీద తొమ్మిది రోజులు పోరాటం చేసి ఆ రాక్షసుని అంతమొందించి.